నమస్తే గైస్, అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు ఎట్లున్నారో. సో వీడియోలో వచ్చేసి మనమైతే మెగా బేస్ని అయితే బిల్డ్ చేయబోతున్నాం మైన్క్రాఫ్ట్లో. సో మనమైతే పోయినసారి అయితే స్టార్టర్ బేస్ని అయితే కట్టుకున్నాం. సో మనం పోయిన ఎపిసోడ్లో అయితే డైమండ్స్కి అయితే మైన్ చేసి మనమైతే డైమండ్ ఆర్మర్ అయితే తీసుకున్నాం. సో ఎపిసోడ్లో అయితే మనమైతే పెద్ద బేస్ కట్టడానికి అయితే ట్రై చేద్దాం అనమాట. సో ఇక్కడైతే అవుట్లైన్ కూడా వేసేసుకున్నాం మేము తొందర తొందరలో. సో మొత్తం అయితే ఈరోజు అయితే వర్కింగ్ ఉంటుంది మనది. సో ఒక్క నిమిషం, ఇది ఈ పెద్ద మనిషి కొడుతున్నాడు ఓకే నన్ను. అండ్ ఇది అనమాట మనకి హౌస్కి వచ్చేసరికి ఇది క్యాజువల్ అనమాట. సో కొంచెం నేనైతే చిన్నగానే ఉంటుంది ఇది. ఇప్పుడు మందం అయితే ఏదో ఒకటి సో చేయాలని చేస్తున్నాం. సో ఓకే, మీరేమనుకోకండి గైస్. సో ఇవన్నీ సామాన్లు కొంచెం ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రావట్లేదు అంటే ఇందుకే, ఇవన్నీ కలెక్ట్ చేయడానికే. మాకు బద్ధకం కదా, అప్పుడప్పుడు మేము మైన్క్రాఫ్ట్లోకి వస్తాం, చేస్తూ ఉంటాం కలెక్ట్. సో అందుకే కొంచెం టైం అయితే పట్టింది. సో ఏం మిస్టేక్ కావద్దని అయితే కోరుకుంటున్నాం. ఇన్నే ఉన్నాయి మరి. సో ఒకవేళ సరిపోతే మాత్రం బుగ్గ కదా. సో ఓకే, ఇవన్నీ అయితే ఇన్వెంటరీలోకి అయితే తీసుకొని మేమైతే వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాం. ఇక్కడైతే 10 బ్లాక్స్ అయితే హైట్ అయితే లేపాలన్నమాట వీటిని. 10 yeah 1 2 3 4 5 yeah guys 5 6. So okay, 6 అయితే పెడదాం ఎందుకైనా మంచిది. 1 2 3 4 5 6 అండ్ let's go. దీని కూడా 1 2 3 4 5 6 అండ్ then దీనికి 6 అనమాట. సో ఓకే, రే జాంబిరా జాంబిరా రే చంపరా దాన్ని. ఇప్పుడు దీన్ని చచ్చిపోతే మళ్ళీ అక్కడ స్పాన్ అవుతా మళ్ళీ. Okay never mind. Okay, దీనికి మళ్ళీ 6 ఒకటే ఒకటే అయింది pillar. 1 2 3 4 5 6. ఓకే 6 అయింది. ఎక్కడో తేడా కొడుతుంది, తర్వాత చూసుకుందాం ఏమైనా మిస్టేక్స్ అయితే. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీటిని బిల్డ్ చేయాలి. సో ఇలా 4 సైడ్స్ అయితే 4 బౌండరీస్ అయితే వేసేయాలి ఇట్లా 6. సో ఓకే, ఫాస్ట్గా అయితే ఆడ దుంకాలి కానీ నాకైతే 1 హార్ట్ ఉంది మామ. వాటర్ పోయి మావాడ. ఓకే thank you రా. ఓకే 1 2 3 4 5 6 టేకే. ఓకే ఓకే, ఇక్కడ కూడా 1 2 3 4 5 6. రే తీయకు బాబు, సంకనాకాలు ఇప్పుడు నేను కింద వాడితే ఇజ్జైపోతుంది. అలా అలా అబ్బా వేరే లెవెల్ రా, వేరే లెవెల్ ఎమ్మెల్సీ అసలు. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలి. పర్లేదండి, మళ్ళీ ఇప్పుడు ఫుడ్ ఎవరు తింటాడు ఇక్కడ అనవసరంగా. ఒక్క నిమిషం, పైన ఏమన్నా సామాన్లు ఉన్నాయో చూసుకుందాం. ఓకే, ఫుడ్ మొత్తం ఏడంటే ఆడ మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోవాలి ఫుడ్. ఓకే ఫుడ్ నాకు ఫుడ్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే ఇక్కడైతే ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వాటర్ బకెట్ తీసుకుందాం. ఫుడ్ లేదనుకోండి ఇక్కడ వాటర్ బకెట్ అంటే లైక్ బకెట్ చేసుకుని దీనిలో లేదా వాటర్ వేసుకొని వెళ్ళిపోదాం. ఎందుకంటే ఆడ ఈ పెద్ద మనిషి కొంచెం వాటర్కి అయితే ఇబ్బంది పడుతున్నాడు ఈ పోయింది ఇక్కడ. ఇక లావా ఉంది, దీన్ని ఏదో ఒక రోజు తీసేద్దాం. నెదరికి వెళ్ళేటప్పుడు అయితే లావాని అయితే కొట్టేద్దాంలేండి, ఇప్పుడు మనకి ఎందుకు లేండి లొల్లి. ఇక్కడైతే ఫాస్ట్గా దీన్ని చేసేసి సో మనమైతే ఇంకా బేస్లోకి అయితే గో ప్రవేశం చేయాలి. ఓకే పైనకైతే వెళ్ళిపోయి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం దీన్ని. ఓకే ఏమైందయ్యా, పైనకి పైనకి ఎక్కడైంది, ఏం చేస్తున్నావు అసలు, తీయదంతా. ఓకే 1 2 3 4 5 5 పెట్టానంటే గాయస్ మొత్తం తప్పే. యాక్చువల్గా ఇక్కడ 4 రావాలి, ఫోర్త్ బ్లాక్ మీద నేను పెట్టాలి. సో ఫిఫ్త్ బ్లాక్ మీద పెట్టిన, కాకపోతే అది దీన్ని తీసేయాలి, ఇదంతా తప్పు, ఇదంతా మళ్ళీ. సో ఏం లేదు, 5 బ్లాక్స్ అయితే పెట్టాడా. సో అంత అయితే చేంజ్ చేయాలంతే. సో 4 బ్లాక్స్ అయితే పెట్టుకోండి. ఒకవేళ మీరు చేస్తూ ఉంటే మీరు చేస్తే అయ్యా సారీ సారీ ఏదో బిగినర్ మిస్టేక్స్ అన్నీ. ఇది కూడా చేంజ్ చేయాలనుకుంటా, అది అవసరం లేదా? మళ్ళీ అది కూడా చేంజ్ చేయాలా? అది కూడా చేంజ్ చేయాలంటే బుక్ కదా, అంతే ఏం లేదుగా, చచ్చిపోవడమే. ఇది చేంజ్ చేయాలా వద్దా, ఇట్లా ఉంచాలా దీన్ని అంటే? ఓకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బిల్డ్ చేసేద్దాం, టైం అయితే లేదు మన దగ్గర. ఓకే ఫాస్ట్ ఇవైతే తీసేద్దాం. తీసేసి ఇక్కడైతే వేరే బ్లాక్స్ అయితే పెట్టాలి, అంటే లైక్ ప్లేస్మెంట్ అయితే మార్చాలి. ఇంత పెద్ద పని అసలు నిజంగా అన్నీ, అందుకే ఫస్టే చూసుకోవాలి. ఇప్పుడు ఇంత చేసిన తర్వాత ప్రోగ్రెస్ పోతే ఎంత బాధాకరమైన ఉంటుంది. రామకృష్ణ చంద్ర, ఇది కూడా తప్పు వాళ్ళంటే వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఇక ఇప్పటికే అలసట వచ్చేసింది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంటే మనకి కొంచెం మంచిగా అనిపిస్తుంది చేయనికి. ఇది చూడండి ఎట్లుందో, ఇట్టుంటుంది మన లేజీ ఫెలోస్తోని. స్టోన్స్ అయిపోయినాయి. అబ్బా నాకు ఎమ్మెల్యే చేయను రా. అరే super super. Okay stone bricks, I want stone bricks కొన్ని తీసుకుందాం. అండ్ ఇక్కడ పెట్టేద్దాం కింద నుంచే. 1 2 3 తప్పు పోయినట్టుంది ఇక్కడ కూడా. ఓకే 1, ఒక నిమిషం, 1 2 3 4. రే ఇక్కడ పోయిందిరా, తప్పు పోయిందిరా, ఇది కరెక్ట్ తప్పే, పక్క తప్పే. 3, అరే రే ఇది కూడా తప్పే సార్. చాది నమ్మ జీవితం, నేను పోయేస్తా, స్లీప్ వేసేస్తా. సో ఓకే ఇప్పుడైతే మళ్ళీ ఆడికి వెళ్ళిపోదాం మనం ఫాస్ట్గా. సో ఇదంతా మొత్తం రామాయణం ఉంటుంది ఇక్కడ, రామాయణం మహాభారతం భాగవతం ఇవన్నీ ఉన్నాయి అసలు ఇక్కడ. ఈ క్యాజులు కట్టాలంటే జస్ట్ దీనికే ఇంత కష్టపడుతున్నాం, ఇక నెక్స్ట్ స్టెప్ నుంచి ఉంటుంది. అబ్బాబ్బాబ్బా. సో దీన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. అరే అనుకున్నారా నిజంగా, అబ్బా ఎంత కష్టం వచ్చిపోయింది రోహిత్ నీకు. అయినా పర్లేదులే, కావాలే నీకు. ఫాస్ట్ ఫాస్ట్ అయితే పెట్టేసేద్దాం వీటిని. ఈడొకటి. అబ్బా ఇంకెంత చేయాలరా బాబు, చేయరా జల్దీ నువ్వైనా, నా ఈడ కష్టమవుతుంది. వీటికి ఎంత కష్టపడుతున్నావు, ఇంకా నెక్స్ట్ స్టెప్ నుంచి ఉంటుందిరా మనకి. సారీరా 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 రే సారీరా రే చంపకరా రే. ఆ పాప అంటే అన్న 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 వద్దన్న వద్దన్న అన్న అన్న ఆపే అన్న, ఇంకా అన్న పెద్దన్న వద్దన్న, నీ దీక్ష అనుకున్నా సార్, నన్ను చంపకన్నా, మళ్ళీ ఇంటి నుంచి రావాలి, ఎవడొస్తాడు, నాకు అంత ఓపిక కూడా లేదు. ఫాస్ట్ ఫాస్ట్ అయితే పెట్టేసేద్దాం.
నా ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ అంతా మొత్తం అంతా ఆఫ్లైన్లో చేస్తాం గైస్, ఎందుకంటే ఇదంతా మీకు చూపించడం అంతా మీకు బోర్ కొట్టేస్తుంది ఇది కూడా. ఎందుకంటే చూడండి వీటికే ఎంత కష్టపడుతున్నాం, ఇంకా వాటిని రికార్డ్ చేస్తూ చేస్తే మాత్రం ఇంకా మాకు ఉంటుంది అసలు ఎంత బోర్ అంతా నిజంగా. సో మనకైతే వేరే వేరే దగ్గర బాగుంటుంది కానీ ఇదంతా ఇంకా ఇట్లే ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్ పెట్టేసేద్దాం దీన్ని. ఈ హౌస్ బిల్డింగ్లో పెద్ద కాంపిటీషన్ అబ్బా ఇవన్నీ. సో మనమైతే నెక్స్ట్ చాలా మెగా బేస్ అంటే ఇట్లా కాదు, కొంచెం ఇది జస్ట్ క్యాజువల్ అనమాట, అంటే ఉండాలి కాబట్టి ఉంది క్యాజువల్. సో తర్వాత కడదాం లేండి మనం, ఉంటుంది మెగా బేస్ ఇది కాదు, జస్ట్ ఇది క్యాజువలే. సో మెగా బేస్ అప్పుడు ఉంటుంది, వేరే లెవెల్ అయితే కడతాం. ఇదైతే మేమైతే ట్యూటోరియల్ చూసుకుంటూ కడుతున్నాం. నెక్స్ట్ అయితే మేమైతే ఓన్గా అయితే కడతాం అనమాట బేస్. సో రాజుల కింగ్డమ్ లెక్క ఉంటుంది అది, కింగ్డమ్ వద్దు, జస్ట్ మనమైతే మనకు కావాల్సిందిగా కట్టుకుందాం బేస్, అసలు వేరే లెవెల్ ఉండాలి. అట్లయితే నేను నెక్స్ట్ ఎపిసోడ్ అయితే ట్రై చేస్తాను, అంటే నెక్స్ట్ ఎపిసోడ్ కాదు కొంచెం టైం అయితే పడుతుంది. నెదరికి వెళ్ళిన తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత అయ్యా పెద్ద మనిషి ఎందుకు కొట్టినావు సార్, ఇప్పుడు నుంచి ఇక్కడ ఆడ దగ్గర రావాలబ్బా, ఎంత కష్టమో తెలుసా నీకు, మళ్ళీ నవ్వుతున్నావు మళ్ళీ కూర్చొని. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంత ఉంది కదా, సో దీన్ని అయితే మొత్తం కంప్లీట్ చేసి అయితే మేమైతే మళ్ళీ వీడియోని అయితే ఆన్ చేస్తాను. Let's go, let's complete this build. So okay friends, అలా ఉన్న బేస్ని ఇప్పుడైతే మేమైతే ఫుల్ కంప్లీట్ అయితే చేసేసినాం. సో ఇప్పుడైతే మేమైతే తిరిగి అయితే చూపిస్తాం మీకు. సో 3 2 and okay కనిపించింది అనుకోండి స్విమ్మింగ్ పూల్. 3 2 1 ఓకే. అరే తిరుగురా రే, మౌస్ తిరిగట్లే వేసినది. సో చాలాసేపు అయితే కష్టపడ్డాం గైస్ ఈ బేస్కి. సో చూసేయండి. సో అలా ఉన్నదాన్ని ఇంత డీటెయిలింగ్ అయితే ఇచ్చి ఇలా అయితే చేసినాం అనమాట. సో చుట్టూరు స్విమ్మింగ్ పూల్స్ కూడా ఉన్నాయి. అండ్ పైన చూసుకోవచ్చు మీరు వాచింగ్ టవర్స్. అండ్ ఇది చూడండి ఇంకా లుక్ అయితే బాగుంటుంది. అండ్ ఇదంతా ఆర్మర్స్ పెట్టుకునే స్టాండ్స్, ఏదైతే బ్యారెల్స్, అండ్ ఇదైతే స్టోరేజ్. ఇక్కడైతే బెడ్స్ అయితే పెడతాం. తర్వాత ఇంటీరియర్ అయితే ఇంకా చాలా డిజైన్ చేయాలి, చాలా ఉంది డిజైన్ చేసేది. ఇక్కడైతే బెడ్స్ అయితే పెట్టినాం రెండు. అక్కడ కొంచెం మొత్తం స్టోరేజ్ అయితే యూజ్ చేస్తాం దాన్ని. ఇంకా చాలా పెట్టారట, ఇంటీరియర్ కొంచెం చేయాలి. సో అదనమాట. ఇక మొత్తం ఇదంతా మన పాత ఆర్మర్ ఉందా లేదు. సో తర్వాత అక్కడైతే మనం ఐరన్ ఆర్మర్ అయితే పెట్టేసేద్దాం. సో మనమైతే ఇదంతా పెద్ద అయితే చేయలేదు. సో చూసుకోవచ్చు మీరు ఎంత చిన్నగా ఉందో. సో ఇదైతే లుక్ పరంగా బాగుంటుంది, కానీ మనకి స్టోరేజ్ ఇదంతా యూజ్ కాదు. నెక్స్ట్ అయితే మేమైతే లుక్ పరంగా మెగా బేస్ అంటే మనకి పేరు కూడా మెగా బేస్ అనుకుని అనిపించుకునేటట్టు స్టోరేజ్ విధంగా ఇవన్నిటికీ మేల్ చేస్తూ మేమైతే చాలా పెద్ద బేస్ అయితే కడతాం. సో మేమైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అంత పెద్ద బేస్ అయితే కడదాం అనమాట నెక్స్ట్ మనం. సో ఓకే, ఇదనమాట మనకు వచ్చేసరికి మన వాచింగ్.
సో ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం, మన విలేజ్ కావచ్చు, మన అన్ని బిల్డ్స్ ఇంకా చాలా వస్తాయి. అండ్ ఇదన్నమాట ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి, ఎలా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. వచ్చే మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు good better. Bye guys, next video. Thanks for watching.